Hello friends, welcome back to our channel Sri LAKSHMI VARMA OFFICIAL. మనమైతే ఇప్పుడు భద్రాచలం గోదావరి నది ఒడ్డున ఉన్నామండి గణేషుని నిమజ్జనాలు చూడటానికి. మరి శనివారం రోజున నిమజ్జనాలు అయితే నేనైతే ఆదివారం మధ్యాహ్నం అయితే చూడటానికి వెళ్ళానండి. ఇంకా శనివారం అయితే చాలామంది ఉంటారండి. ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఉంటారు. ఆ జనాలలో మనం తోసుకొని వెళ్ళలేము. చక్కగా ప్రశాంతంగా మరుసటి రోజు వెళ్దామని చెప్పేసి నేనైతే శనివారం మధ్యాహ్నం అయితే వెళ్ళానండి. చూసారు ఇప్పుడు ఎంత ఖాళీగా ప్రశాంతంగా ఉందో చక్కగా. ఇంక ఇదైతే భద్రాచలం కరకట్ట అండి, పైన కట్ట అండి. ఇది భద్రాచలంలో గోదావరి నది దగ్గర పైన కట్ట అండి. ఇంకా వినాయకుడి నిమజ్జనాలు అయితే చక్కగా అధికార లాంఛనాలతోటి సాంప్రదాయంగా గోదావరి నది మధ్యలో నిమజ్జనాలు అయితే చేశారండి. చూసారు కదా, ఇంకా ఎన్ని విగ్రహాలు ఉన్నాయో, ఇంకా వస్తూనే ఉంటాయని అన్నారు. ఆదివారం గ్రహణం రోజున కావచ్చు, కొన్ని అయితే రాలేదు ఇంకా అన్నారు. చూడండి, క్రేన్ సహాయంతో ఆర్డర్లో పెడుతూ చక్కగా గణేష్ నిమజ్జనం అయితే జరుగుతున్నాయండి. జై బోలో గణేష్ మహారాజ్కి. చూడండి, మరి చాలామందికి అయితే చూడాలని ఉంటుందండి, కానీ బయటికి రాలేరు ఆ రోజు. ఎందుకంటే ఆ రోజు ఎలా ఫ్లోటింగ్ ఉంటుందో, ఎక్కడ ఏం జరుగుతుందో, ఇంకా ఎక్కువ జెంట్సే ఉంటారని చెప్పేసి కొంతమందికి పర్మిషన్ ఇవ్వరు, కొంతమంది బయటికి రారు, ఏం వెళ్తాంలే అక్కడ తోసుకొని అనుకుంటారండి. నేనైతే ప్రశాంతంగా ఆదివారం వెళ్ళాను. ఇంకా చూసేయండి వీడియో. చక్కగా చిన్నపిల్లలు పెద్దలు చాలామంది అయితే చూడటానికి అయితే వచ్చారండి ప్రశాంతంగా చూడటానికి. అసలు ఆ గణపయ్యలను చూసారా, ఒక్కొక్క మోడల్ ఒక్కొక్క డిజైన్. అసలు మనం షాప్కి కొనడానికి వెళ్తాం కానీ అక్కడికంటే ఇక్కడ చాలా క్యూట్గా చాలా ముద్దుగా కనపడ్డాయండి. అసలు ఏదైనా డిజైన్ కావాలంటే ఇక్కడ చూసుకోవచ్చండి. అన్ని వినాయకులు ఉన్నారు ఇక్కడైతే. అలాగా ఇంకా నేనైతే సెల్ఫీ వీడియో అయితే తీసుకున్నానండి. ఎందుకంటే నాకైతే మా ఇంట్లో వాళ్ళు వీడియోలు తీయడానికి అంతగా ఇంట్రెస్ట్ చూపించరండి. ఏ వీడియో అయినా నేనే తీసుకుంటాను. వాళ్ళకి అసలు నేను యూట్యూబ్ ఛానల్ పెట్టడమే ఇష్టం లేదు, ఎందుకు సోషల్ మీడియాకి దూరంగా ఉండాలి అంటారు. ఇంకా నాకైతే ఇంట్రెస్ట్ అండి. నేనైతే ఇంకా ఇక్కడికి వెళ్ళి నేనే సెల్ఫ్ వీడియోస్ అయితే తీసుకుంటాను. ఇంకేదో సరే నా పట్టుదలతోటి నడిపించుకుంటుంది యూట్యూబ్ కానివ్వండి అని నాకు వదిలేశారు. ఇంకా చూడండి, కింద అయితే చక్కగా అధికారులు ఉన్నారండి, పోలీస్ వాళ్ళు ఉన్నారు, అలాగే ఎస్పీఎఫ్ వాళ్ళు ఉన్నారు, గజ ఈతగాళ్ళు కూడా ఉన్నారండి. ఎందుకంటే ఎలాంటి అపశృతి జరగకుండా చక్కగా బోట్లోకి ఎక్కిస్తున్నారు వినాయకుల్ని. బోట్లోకి ఎక్కించిన తర్వాత నది మధ్యలో వదిలేస్తున్నారు, గోదావరి నది మధ్యలో. ఇంకా ఎలాంటి అపశృతి జరగకుండా గజ ఈతగాళ్ళు కూడా ఉన్నారండి. ఇంకా భక్తులు కిందికి వెళ్తే ఒకరి తర్వాత ఒకరు వెళ్తారు, ఫొటోస్ అంటారు, సెల్ఫీస్ అంటారు, ఇంకా ఇబ్బంది అవుతుందని చెప్పేసి అయితే కిందికి అయితే దిగలేదు. చూసారా మన గణపయ్యలు, బుజ్జి గణపయ్యలు బోట్లో వెళ్తున్నారండి. బోట్ షికారుకి వెళ్తూ గంగమ్మ ఒడిలోకి నిమజ్జనానికి అయితే చేరుకున్నారండి. కానీ చాలా బాధ అనిపించిందండి. 9 రోజులు పూజలు చేశాం కదా మనము, అలా పంపించేస్తున్నామే గణపయ్య స్వామిని అని చెప్పేసి అయితే బాధ అనిపించిందండి. అలా నీళ్ళల్లో వేస్తుంటే మాత్రము మళ్ళీ సంవత్సరం వరకు మనము గణపయ్య కోసం ఎదురు చూడాలా అయితే అనిపించింది. కానీ ఇంకా మనం సాంప్రదాయ ప్రకారంగా అయితే పూజలు చేసుకోవాలి కదా, తప్పదు కదండి.
ఇంకా తల్లి ఒడిలోకి అయితే వెళ్ళిపోతున్నాడు మన గణపయ్య. మరి కొద్ది సేపట్లో చూసేయండి. అప్పుడప్పుడు కామెడీ కూడా ఉండాలి కదండి, అందుకే నేను అలా అప్పుడప్పుడు కామెడీగా మాట్లాడుతూ ఉంటానండి. ఎప్పుడు ఒకలాగే మాట్లాడితే థ్రిల్ ఏముంటుంది చెప్పండి. ఇంకా వాళ్ళన్నీ సెట్ చేసుకుంటున్నారండి. సెట్ చేసుకున్న తర్వాత అయితే వన్ బై వన్ అయితే నీళ్ళల్లో వదులుతారండి గణేషుల్ని. ఇంకా మేమైతే కాసేపు ఉండి చూసి వచ్చేసామండి. అసలు మేము వెళ్ళే టైంకి ఉంటాయో ఉండవో అనుకున్నాము. కాకపోతే మనం భద్రాచలంలో వేరే వాళ్ళకి ఫోన్ చేసాము. ఓకే మీరు వచ్చేయచ్చు ఉన్నాయన్నారు. ఇంకా ఫోన్ చేసి కనుక్కున్న తర్వాతనే వెళ్ళానండి నేనైతే. ఎందుకంటే శనివారం రాత్రి వెళ్దాం అనుకున్నానండి. నాకు కోలాట ప్రోగ్రామ్ బిజీ అయిపోతే వెళ్ళలేకపోయాను. జై బోలో గణేష్ మహారాజ్కి. నిమజ్జనానికి వెళ్ళిపోయాడు, గంగమ్మ ఒడికి చేరిపోయాడు మన గణేష్ మహారాజ్. ఇంకా ఇదంతా కరకట్టండి. వర్షానికి ఇంకా వర్షం వాటర్ వచ్చేసి నిండిపోయిందండి. మెట్ల వరకు పై వరకు అయితే వచ్చేసాయి నీళ్ళన్నీ. ఇంకా మొత్తం ఎక్కడికక్కడికి ఫెన్సింగ్ కట్టేశారండి, భక్తులు ఎవరు కిందకి దిగకుండా. ఇంకా క్రేన్ సహాయంతో అయితే చక్కగా ఆర్డర్లో పెట్టుకుంటున్నారు ఒక్కొక్క విగ్రహాన్ని. చూశారు కదా, భక్తులు ఇంకా చూడటానికి వస్తూనే ఉన్నారు వినాయక నిమజ్జనాలు. మన గణేశుడు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. మొదటి పూజ చేసేదే ఆయనకి. ప్రతి పనిలోనూ విజయం సాధించాలని చెప్పేసి మొదటి పూజ చేసేదే మన వినాయకుడికి కదా. మరి అలాంటి వినాయకుని నిమజ్జనాలు చూడటానికి ఎవరు రాకుండా ఉంటారో చెప్పండి. మరి మీ ఊళ్ళో నిమజ్జనాలు ఎలా జరిగాయండి? ఇక మా భద్రాచలంలో అయితే నిమజ్జనం అయితే ఇలా జరిగిందండి. మన గణపయ్య అయితే ఇంకా వదిలేసి వెళ్ళిపోతున్నాడన్న ఫీలింగ్ తోటి అయితే అలా చూస్తూ ఉండిపోయా నేను. ఇంకా ఇదంతా భద్రాచలం కరకట్ట అండి. మధ్యలో మనకి శబరి, రాముడు, ఆంజనేయ స్వామి ఇలాగా రామాయణంలో ఉన్న ఘట్టాలన్నీ ఇలాగ మనకి బొమ్మల రూపంలో ఇలా దృశ్య రూపంలో అయితే కనిపిస్తాయండి ఆ చివరి నుంచి ఈ చివరికి. సో నేనైతే బండి మీద వెళ్తున్నాను కాబట్టి కొంచెం స్పీడ్గా వెళ్తున్నాను కాబట్టి అర్థం కాదండి నడిచి వెళ్ళే వాళ్ళకైతే. ఇంకా రామాయణంలో ఉన్న ఘట్టాలన్నీ మనకి బొమ్మల రూపంలో వచ్చేస్తాయండి. ఇక్కడ ప్రతిదీ అంటే వనవాసం చేసినప్పుడు కూడా వాళ్ళ కుటీరము, రావణుడు తీసుకెళ్ళటము, ఇలాగ అనేక ఘట్టాలన్నీ కూడా ఇక్కడ మనకి మొత్తము దృశ్య రూపంలో కనిపిస్తుందండి. కింద ఇది పైన అండి, కింద కూడా రోడ్డు మార్గం కూడా ఉంటుంది. ఇది కరకట్ట అంటారు, కట్ట పైన అండి ఇదేమో. ఇంకా నేనైతే చిన్నగా నిమజ్జనాలు చూసేసి ఇంటికైతే ప్రయాణం అయ్యానండి. చూసారు కదా విగ్రహాలు రూపాలు కనపడుతున్నాయి కదా దృశ్యాలు. ఎవరైనా చూడాలి అనుకుంటే నడిచి వస్తే మాత్రం అన్నీ ప్రశాంతంగా కనపడతాయండి. ఇంకా కొంతమంది భక్తులు చూడటానికి నిమజ్జనాలు చూడటానికి వస్తూనే ఉన్నారండి. మరి భద్రాచలం రామయ్య గోదావరి నది చూడండి, ఇదైతే గోదావరి నది అండి. బ్రిడ్జి పై నుంచి ఇంకా నేనైతే ఇంటికి వెళ్తున్నాను. ఇంకా చూశారు కదా వాటర్ వచ్చేసి చాలా ఫ్లోటింగ్ ఉందండి. Thank you for everyone, thank you for.